లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
నీళ్ళు కారుతుంది.
ఏం లేదు,
ఏం కానొస్తుంది?
ఏం లేదు. రేపు పొద్దున్నే సాయంత్రం కాస్త కొబ్బరి నూనె ఒక చుక్క తగిలిచ్చు చాలు.
అయిపోయింది.
తీసి
అయిపోయింది.
అయిపోయిందా మంచిగా?
రాచగిరి అలేఖ్య వాళ్ళ అన్నాయి రాచగిరి అవినాష్కి బొట్టు పెడతా ఉంది.
అర్థం.
అలేఖ్య వాళ్ళ అన్నయ్య అవినాష్కి వెండి రాఖీ కడతా ఉంది. ఉండు ఉండు, చూపించు, పట్టుకోమ్మాయి. వెండి రాఖీ వాళ్ళ అన్నయ్య
స్వీటు.
కొంచెం చేయాలి.
అవినాష్కి కట్టింది. ఇప్పుడు వారిద్దరూ స్వీట్లు తినిపించుకుంటున్నారు. ఇప్పుడు రాచగిరి అలేఖ్య వాళ్ళ అన్నయ్యకి పాదాలకి నమస్కరిస్తుంది. అవినాష్ నుంచి అక్షింతలు వేస్తాడు.
దండం పెట్టు. God bless you,
అచ్చింతలేరా పిల్లకి నెత్తిని
పట్టుకోవాలి నువ్వు, కాళ్ళు పట్టుకో ముందు, వంగ
God bless you,
అక్షంతలు వేసుకో,
అచ్చింతలేరా?
పట్టుకోమాయ్.
ఏం పర్వాలేదు.
ఏ అక్షంతలేరా, నిన్ను నూరేళ్ళు
God bless you.
సుఖశాంతులతో వర్ధిల్లుగాక అని దీవించు. ఇప్పుడు మరి Avinash వాళ్ళ చెల్లెలకి వెండి రింగులు బహుకరిస్తున్నాడు.
Platinum ear rings. అది ఏంటంటాడు ప్లాటినం అంటే ప్లాటినం.
ఏంటది? ప్లాటినం అంటే ప్లాటినం ఏం చెప్పాలి చెప్పు.
Ear rings.
Platinum ear rings బహుకరిస్తున్నాడు అలేఖ్యకి.
ఇగో స్కూటీ కొని ఇచ్చా నీకు, ఈఎంఐ నువ్వు కట్టుకో నెల నెల.
తర్వాత స్కూటీ కూడా. మరి అవినాష్ అలేఖ్యకి TVS Jupiter scooty మరి బహుకరించాడు.
ఎంజాయ్ పండగ, ఈఎంఐ కట్టుకో, ఎంజాయ్ చేసుకో, పండగ చేసుకో,
మరి ఈఎంఐలు మాత్రం ఆమెను కట్టుకోమంటున్నాడు. డౌన్ పేమెంట్ మాత్రం అవినాష్ కట్టాడంట. ఆమె ఇప్పుడు ప్రతి నెల ఈఎంఐలు ఆమె కట్టుకోవాలంట.
పండగ చేసుకో, ఎంజాయ్
పండగ చేసుకో, ఎంజాయ్ చేసుకో అని చెప్తున్నాడు.
ఎంజాయ్ చేసుకో, రోజు తిరుగు బండి వేసుకొని.
ఇప్పుడు
ఇంకా
పద ఆ స్కూటీ చూపిద్దాంపా.
ఇదిగో దున్ను
ఆపు వీడియో ఆడికి పైన.
ఇప్పుడు ఇందాక TVS Jupiter scooty తాళము అలేఖ్యకి బహుకరించాడు.
నువ్వే అటు
ఇప్పుడు మరి TVS Jupiter స్కూటీని
పెట్రోల్కి
రండి.
అలేఖ్యకి బహుమతిగా ఇస్తున్నాడు.
పెట్రోల్కి
తర్వాత పెట్రోల్కి కూడా డబ్బులు ఇస్తున్నాడు.
పెట్రోల్ పండగ చేసుకో,
ఇంకా అదనంగా కూడా ఖర్చులకి కూడా డబ్బులు ఇస్తూ ఉన్నాడు. మరి అవినాష్ సంపాదనలోకి వచ్చాడు రాలేదు, చిన్న సంపాదనే మొదలుపెట్టాడు. కానీ వెంటనే చెల్లికి మరి టీవీఎస్ కొనిపించాడు.
పండగ చేసుకో.
తర్వాత రింగ్స్ ఇచ్చాడు.
పెట్రోల్ డబ్బులు ఇచ్చాను, అన్ని ఇచ్చాను,
తర్వాత ఖర్చులకి పెట్రోల్కి కూడా మరి డబ్బులు ఇచ్చాడు.
నాకేమి ఇచ్చావు?
ఇప్పుడు ఎక్కు స్కూటీ ఎక్కి, ఇదిగో స్కూటీ ఎక్కి ఇలా స్టార్ట్ చేసి అలా వెళ్ళి మళ్ళీ ఇలా రా. ఇటువైపు వెళ్ళు, ఇటు వెళ్ళు, అటు వెళ్ళు, మాకు ఇటు వెళ్ళు. ఇప్పుడు అలేఖ్య స్కూటీ స్టార్ట్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా నడుపుతుందేమో చూడండి. నడపటం వచ్చా లేదా? ఆహా, ఓహో, మామూలుగా నడపట్లేదుగా. చూడండి, ఇటు నుంచి వెళ్ళినటువంటి అలేఖ్య స్కూటీతో ఇటు నుంచి వస్తూ ఉంది. మరి అట్లాగే కమాన్, అట్లాగే అలేఖ్య ఈరోజు నుంచి ఇంకా పొన్నూరు, గుంటూరు కోర్టుకెళ్ళి మరి వర్క్ నేర్చుకోవటం స్టార్ట్ చేస్తుందంట. స్కూటీ దొరికింది కాబట్టి ఇంకా కొత్త స్కూటీతో డ్యూటీలు చేస్తూ ఉంటుందంట. మరి లాలో అన్ని పాయింట్లు పట్టేసిద్దంట. మరి బాగా తన వృత్తిలో నైపుణ్యం సంపాదించిద్దంట.
టెంటెడ్ అంటే నువ్వు యాడ్ చేసుకోవచ్చులే కానీ కట్టించుకో ఉండు.
సరే,
ఎడిటింగ్లో.
చేయనా?
కుడి చేయి ఆడం చేయకూడదు తెలియట్లే ఆమెకి.
నాకు తెలుసు నీకు టిండర టిండర అనే ఊహిలో ఉన్నావు కదా, అందుకోసం.
కోరస్ చెప్పండి, రన్నింగ్ కామెంట్ చెప్పు మా, ఇందాక నీకు చెప్పినట్టుగా.
మధుసూదన్ రావు గారికి వాళ్ళ చెల్లి రాఖీ కడుతుంది చూడండి, ఆస్వాదించండి.
ఎక్కడికి వెళ్ళొచ్చారు?
మ్యారేజ్కి ఇక్కడే రెడ్డిపాడు
ఎక్కడ మాస్టరా?
మాస్టర్ వాళ్ళ అబ్బాయిది. మళ్ళీ ఇప్పుడు మాస్టర్ వాళ్ళ కూతురుది ఉంది, ఇంకొక మాస్టర్ కూతురు.
ఎక్కడ జనాలా?
సుల్తానాబాద్ ఎదురుగా ఫంక్షన్ హాల్ ఏదో ఉందిగా, అక్కడ గోవాలి.
ఏందో ఇక్కడ కోరి కాడ చాక్లెట్ ఇవ్వాలి. కోరి దగ్గర ఆపేస్తున్నారు బస్సులు కార్లు అన్నీ ఆగిపోయి ఉన్నాయి.
సి తిట్టిట్టంటే ఎట్లా నువ్వు
ఇప్పుడు మధుసూదన్ రావు గారు ఆలోచించుకొని ఇవ్వాలన్నమాట ఏమిస్తారు, ఎందుకంటే రీసెంట్గా మనం న్యూస్లు చూస్తున్నాము.
అయిపోయింది మా రాఖీ. ఇచ్చాడా నీకు?
రాఖీ కట్టడం
ఇదిగో
ఘోరాలు.
పూర్తయింది.
తిను తిను వదినా.
రాఖీ కట్టడం పూర్తయింది.
స్వీట్లు చాక్లెట్ తింటున్నాం.
స్వీట్లు తినటం పూర్తయింది.
నువ్వు తిను కొద్దిగా.
మరి మధుసూదన్ రావు గారు మరి వాళ్ళ చెల్లెలకి ఆశీర్వాదం ఇచ్చి ఏం గిఫ్ట్
ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు తీసుకోండి.
నీకు ఇచ్చాడా లేక చాక్లెట్ ఇచ్చాడా?
బహుకరిస్తున్నారో మరి తెలియదండి.
సరే, ఏది ఇచ్చినా తీసుకుంటామే.
ఇప్పుడు ఇది ఎవరిది మరి?
రామా, ఒకసారి ఎక్కడప్ప.
వాడిదేది?
ఆడుకో. ఆ బడాయి ఎందుకు, ఆ బడాయి ఎందుకు? కష్టాలు చూడు.
ఇలా ఉండాలి కనుక. Super super.
రారా, రాఖీ కడతాను.